హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు, నా పనులు నేను బిజీగా ఉన్నాను. ఈరోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసేసుకుందాం వచ్చండి. చూసారా, టైం వచ్చి ఫైవ్ వన్ అవుతుందండి. నేనైతే మార్నింగ్ లేచేసి ముగ్గులు వేసేసుకున్నానండి. పొయ్యి వెలిగించేసాను, మంచిగా అయితే నీళ్ళు కాగిపోతున్నాయి. ఇదైతే పీట పట్టి అంటారండి, లక్ష్మీదేవి పీట పట్టి అనమాట. మేము మంగళవారం శుక్రవారం ఇంటి ముందు అదే వేస్తామండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా వేస్తారనమాట అండి. అండ్ తర్వాత వచ్చేసి గుమ్మాలకైతే పసుపు రాసేసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. అండ్ తలుపులకు కూడా అలా పసుపు రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటామండి మేము. ఇది తూర్పు గుమ్మం అనమాట. తర్వాత ఈలోపు నీళ్ళు కాగిపోయినాయి అని చూస్తే పప్పు నానబెట్టినని గుర్తొచ్చిందండి. ఈలోపు పప్పు కూడా గ్రైండ్ చేద్దామని చెప్పి అత్తయ్య నేను రుబ్బుతానులే, నువ్వు వెళ్ళి పని చూసుకున్నారు. ఈలోపు మనమైతే స్నానం చేసి వచ్చేసాను నేను. శనగపప్పు ఉడికిపోయింది. అండ్ అలాగే పొయ్యి కూడా కొంచెం పసుపు కుంకుమ రాసుకుని శనగపప్పు నానిపోయిందండి. అండ్ శనగపప్పు అయితే పొయ్యి మీద పెట్టేసి పాలు కూడా పెట్టేశాను. ఇది వచ్చేసి బెల్లము, బెల్లం వాటరు, ఇలైచి, నెయ్యి, చిటికెడు ఉప్పు వేసి మనం అప్పాలకైతే పిండి కలుపుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి చలిమిడికండి. చలిమిడి కూడా సేమ్ యాజ్ it is అంతే. అండ్ తర్వాత వచ్చేసి ఈ రెండు రెడీ చేసి పక్కన పెట్టుకునే లోపు శనగపప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. శనగపప్పు ఉడికిపోయింది కదా మనకి పూర్ణాలకు అనమాట. మేము కొంతమంది బూరెలు అంటారు, కొంతమంది పూర్ణాలు అంటారు. అందులో మంచిగా బెల్లం యాడ్ చేసేసి మనం సిమ్లో పొయ్యి మీద పెట్టేసుకుంటే అది ఈలోపు ఉడుకుతూ ఉంటుంది. నేను పక్కనే పిల్లలకి ఇడ్లీ వేసాను. అండ్ అలాగే టీ కూడా తాగేసామండి. ఈరోజు ఈలోపు మా వారు అయితే మామిడి తోరణాలు అయితే కట్టేస్తున్నారు, చూసారు కదా. అండ్ తర్వాత వచ్చి మన శనగపప్పు బెల్లం మిశ్రమం ఉంది కదండి, అదైతే ఉడికిపోవటానికి దగ్గరికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత నేనైతే ఇలాచీ పౌడర్ వేసేసి పక్కన పెట్టేశాను. చింతపండు పులిహోర చేద్దామని నిన్న చింతపండు పులుసు ఉంటుంది కదండి, అదైతే ఉడకబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఈలో పులిహోర అయితే కలిపేస్తాకైతే రెడీ అయిపోయాను. పులిహోర కూడా పోపు పెట్టేసుకున్నానండి. అండ్ తర్వాత వచ్చేసి పాలు పొంగిద్దామని చెప్పి మేము ఈ ఇత్తడి తెపాల్లో పూజలకైనా ఎటుకైనా దీంట్లోనే పాలు అయితే పొంగిస్తాము. పక్కన పాలు కూడా పెట్టేసుకున్నాను. అవి మంచిగా పొంగిన తర్వాత బియ్యం అనేది ముందే నానబెట్టుకున్నానండి. రెండు కంది బద్దలు అయితే వేసి నానిపోతే నానిపోయినాయండి బియ్యం. అండ్ అవి అయితే యాడ్ చేశాను. నేనైతే శనగలు నానబెట్టడం మర్చిపోయానండి రాత్రి. పొద్దున్నే లెక్కనైతే శనగలు నానబెట్టాను. రైస్ మనకు మంచిగా ఉడికిపోయింది పాల్లో. బెల్లం అనేది యాడ్ చేసుకున్న తర్వాత నేతిలో కొంచెం క్యాష్యూస్ అండ్ కిస్మిస్ వేసి అయితే నేను వేపుకొని మన పాయసం ఉంది కదా, పాయసంలో అయితే యాడ్ చేసేసానండి. మనం కొన్ని పనులు ముందు రోజు చేసేసుకుంటే అండి మనకి పెద్ద కష్టమేమీ అనిపించదు. నేనైతే ఈరోజు ఫైవ్కి లేసాను. నా ఆల్మోస్ట్ టెన్కి అట్లా అయిపోయినాయి. పిండి వంటలన్నీ అత్తయ్య గారే చేశారండి. పిండి రుబ్బి అత్తయ్య పిండి వంటలన్నీ చేశారు. మిగతా పైన పనులన్నీ నేను చేసుకున్నాను. దేవుడి దగ్గర పులిహోర, పాయసం ఇలాంటివి అనమాట. ఇలా పులిహోర కూడా తాలింపు పెట్టేశాను. అండ్ మనమైతే పత్తిర్లు కోయడానికి వెళ్దాం పదండి. ఎక్కడికి? మా ఇంటి బయటికి. పత్తిర్లు అయితే కోసుకొచ్చేసాను, చూసారు కదా. పదకొండు రకాలు పువ్వులు ఆకులతో మనమైతే తోరాలు బొందులు అనేవి రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న తర్వాత మనం దారంతో పోగులు అనేవి పోసుకోవాలి. పదకొండు పోగులు పోసుకుంటే ఒక బొందు. అలా మనం పది రెడీ చేసి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పదకొండు పోగులు పోసుకుని ఒక్కొక్క బొందు అండ్ ఒక్కొక్క తోరం అనమాట. మేమైతే మూడు వాయినాలు పెట్టుకుంటామండి. మూడు వాయినాల్లోకి మూడు బొందులు అండ్ మూడు తోరాలు. ఒకటేమో మనం కలిసి పెట్టుకుంటాం కదండి కలిసానికి, అండ్ అలాగే గౌరీదేవిని చేసుకుంటాం కదండి గౌరీదేవి కాడికి ఒక బంధు ఒక తోరం, కలిసానికి ఒక బంధు ఒక తోరం అనమాట. ఇవన్నీ మనం ఈ వైట్ దారంతో చేసుకున్న తర్వాత దానికి మంచిగా పసుపు అయితే రాసేసి పక్కనైతే పెట్టేసుకోవాలండి. పదకొండు ముళ్ళు వేసుకోవాలి మనం తోరణం కట్టుకునేటప్పుడు. ఈ పదకొండు ముడులకి వచ్చేసి ఆ పదకొండు ముళ్ళు అంటే పువ్వులు, ఆకులు, అలా పదకొండు రకాలైతే మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, బొందు అనేది కొంచెం పారుగానే ఉండాలి. అలా కొంచెం ఎక్కువగా తీసుకొని అయితే మనం అవన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం టైం అనేది దీనికే పడుతుందండి, మిగతావన్నీ మనకి ఈజీగానే అయిపోతాయి. మనం ఏది చేసినా మంచిగా చేయాలి కదా, సో టైం పడుతుందని గబగబా చేయకుండా నిదానంగా చక్కగా ముళ్ళు అయితే లెక్క ప్రకారంగా పదకొండు అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. వేసుకున్నాం కదా, మేమైతే పేరంటకం పెట్టుకుంటామండి ఒకళ్ళని. ఆ పేరంటకం పెట్టుకున్న ఆవిడకైతే మనం మనం పెట్టుకున్న వాయనలో ఒక వాయనం ఆవిడకి అందించేస్తాము. అండ్ మిగతా రెండు కూడా ఆవిడే అందుకుంటారు, మనకి పక్కన పెడతారనమాట. ఒకటైతే మనం అప్పటిదాకా ఉపవాసం ఫాస్టింగ్ ఉంటాం కదండి, అది మనం తింటామన్నమాట మన ఇంట్లో వాళ్ళు మనం. ఇంకా నెక్స్ట్ ప్లేట్లో I mean next వాయనంలో ఉండేవి మన ఇంటికి మనం పండుగ పిలుస్తాం కదండి ఎవరినన్నా, వాళ్ళకి ఇవ్వచ్చు, లేదా ఇంట్లో తినేవాళ్ళు ఉంటే తినచ్చు, అలా చేయొచ్చు అనమాట. అండ్ మిగతాది వచ్చేసి చూస్తున్నారు కదా నేను ఎలా తోరం కడుతున్నాను అండి, అలా కట్టేసి పక్కన పెట్టుకోండి. అండ్ తర్వాత వచ్చేసి ఐదు తోరణాలు అలాగే ఐదు బొందులు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంకి ఇవి అయితే మెయిన్ అనమాట అండి. ఇవి మాత్రం ఎలాంటి కొరత లోటు లేకుండా అయితే చేయాలండి. అండ్ నేనైతే తోరం పూర్తిగా కంప్లీట్గా ఎలా ఒకటైతే కట్టి చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా, ఒకటి కట్టాను, అదిగోండి పదకొండు ముళ్ళు అనమాట. అంటే పదకొండు రకాల పువ్వులు ఆకులు. అదిగోండి ఐదు కట్టేశాను, ఐదు బొందులు కూడా రెడీ చేసి పెట్టేశాను. ఒక బొందుకైతే మనం తెచ్చుకున్న రూపు ఉంటుంది కదా, అది గుచ్చుకొని పెట్టుకోవాలి కలిసానికి వేసేదానికి అది పెట్టుకోవాలండి. పీఠం ఉంది కదా, నిన్నే కడిగేసుకున్నాం, పసుపు రాసుకుని చక్కగా ముగ్గేసుకుని పసుపు కుంకాలతో అలంకరించేసుకుని పీటను పక్కన పెట్టుకుని కలిసాన్ని మంచిగా శుభ్రంగా కడుక్కుని కలిసంలో కొంచెం వాటరు, అక్షింతలు, బెల్లం, పసుపు కుంకుమ యాడ్ చేసి కలసం చుట్టూ పసుపు రాసి అమ్మవార్లు ఉన్నారండి నా కలసానికి బొట్లు పెట్టేసి, కొబ్బరికాయకి కూడా అడ్డా బొట్టు అంటారండి మా ఊర్లో, అంటే అమ్మవారి బొట్టు అనమాట. అలా పెట్టుకుని శుభ్రంగా నేనైతే ఇలా అలంకరించుకున్నానండి. గౌరీదేవి గౌరీదేవి కూడా వస్త్రము, పువ్వు, తోరం, బొందు అన్నీ అయితే పెట్టాలండి, బెల్లం ముక్క కూడా, ఓకేనా. అటు సైడ్ ఒక జోడు, ఇటు సైడ్ ఒక జోడు అరటిపళ్ళు. అండ్ తర్వాత వచ్చేసి ఒక తమలపాకు వేసుకుని తమలపాకులో బియ్యం పోసి బియ్యం మీద మనం ప్రిపేర్ చేసిన కలసం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇవి ఉన్నాయి కదండి ఆ మామిడాకులు అవన్నీ మా వారు రెడీ చేశారండి. నేనైతే చెట్టు బయట సారీ గేటు బయట పువ్వులు అవన్నీ ఉంటే మాల కట్టానండి అమ్మవారికి. ఫైనల్గా నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను నాకు వచ్చినట్టు. అండ్ తర్వాత వచ్చేసి ఇదిగోండి మనం చేసుకున్న బొందులు తోరాలు నేను చూపించాను కదా. నేనైతే అండి చిన్న చిన్న రూపు తెచ్చుకున్నాను. ఆ రూపు వచ్చేసి మనం ఒక బొందుకైతే గుచ్చుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఫైనల్గా ఇలా రెడీ అయిపోయానండి. అండ్ తర్వాత వచ్చి మూడు వాయనాలు అని చెప్పాను కదా, మూడు ఇస్త్రాకులు అయితే వేసుకుంటానండి. మనం వండుకున్న అన్ని గారెలు, పూర్ణాలు, అప్పాలు, అలాగే పాయసం, పులిహోర, అరటిపళ్ళు, శనగలు. ఆ అరటిపళ్ళు తాంబూలు ఒక రూపాయి బిళ్ళ, ప్రతి దాంట్లో రూపాయి బిళ్ళ అనేది యాడ్ చేసుకోవాలండి. అండ్ తర్వాత నేను వచ్చేసి మోహినీదేవి ఒత్తి అయితే వెలిగించానండి. అండ్ తర్వాత దీపారాధన కుందుల్లో ఒత్తులు అయితే వెలిగించేసి కూర్చుని కథ అయితే స్టార్ట్ చేయటం మొదలు పెట్టాను అనమాట. ఈలోపు మా నేను పేరెంటకం చెప్పిన ఆంటీ అయితే వచ్చారండి. ముఖ్యంగా మనం పేరెంటకం చెప్పిన వాళ్ళకి మనకి అమ్మవారితో సమానమండి. ఆవిడికైతే మనం ఏం చేయాలంటే పారాయణం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం సర్పు పసుపు యాడ్ చేస్తే అది పారాయణం అయిపోతుంది. మనం కూడా సాక్షాత్తు అమ్మవారితో సమానం. ఇంటి ఇల్లాలే మహాలక్ష్మి అంటారు కదండి. అందుకని చెప్పి మనం కూడా పారాయణం పెట్టుకుని అమ్మవారికి పూజ అయితే చేయాలండి. ఇది మాత్రం తప్పకుండా చేయండి ఎవరైనా సరే, అందరూ మంచిదండి. అలాగే మనం పేరెంటకం పెడతాం కదా, ఆవిడకి కూడా కాళ్ళకి మంచిగా పసుపు రాసి పారాయణం అయితే పెట్టాలండి. అది మెయిన్ అనమాట. అది కూడా తోరాలు, బొందులు అండ్ పారాయణం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈలోపు అక్షింతలు పూలు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాను. నేనైతే పారాయణం అయితే పెట్టేసుకుంటున్నానండి. చూస్తున్నారా, నేను పెట్టుకున్నాక ఈలోపు ఆంటీ అయితే వచ్చారనమాట. ఆంటీ వచ్చిన తర్వాత ఆంటీకి కూడా నేను మంచిగా పసుపు రాసేసి పారాయణం అయితే పెట్టాను. చూడండి, నెక్స్ట్ వీడియో వస్తుందండి, జస్ట్ ఎ మినిట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ లోపు అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అక్షింతలు వేసేసి అష్టోత్తర శతనామావళి చదువుకొని అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందుగా వినాయకుడిని అయితే సారీ ముందుగా వినాయకుడిని అయితే దండం పెట్టుకొని తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలు చదువుకోండి. ఆచమనం మనం బుక్లో ఎలా ఉంటే అలా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఆచమనం అది అయిపోయిందనమాట. ఆచమనం ఆచమనం చేశాను. అండ్ తర్వాత ఈలోపు అయితే చదువుకున్నాను. అండ్ మెల్లగా ఒక్కొక్కరిని పిలిచాను కదా, వాళ్ళైతే వస్తున్నారండి. వాళ్ళు కూడా నేను పిలిచిన ఆంటీ కూడా వచ్చి కూర్చున్నారనమాట. నేను కట్టుకున్న ఆ శారీ అయితే పెళ్ళిలో రెండు పట్టు చీరలు కొంటారు కదండి, ఇది వచ్చేసి రెండో పట్టు చీర అనమాట. నాకు అది పూజ చేసుకున్నానని చెప్పేసి అదైతే కట్టుకున్నానండి ఈరోజు. అండ్ అలాగే మీరు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి. నేనైతే పూజ ఎలా చేసుకున్నానండి, నేను ఎలా పూజ చేసుకున్నానో నాకు కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో. అండ్ ఆంటీ అయితే వచ్చేసారు కదా, చూస్తున్నారా, చక్కగా పొడి అనేది లేకుండా మనమైతే పసుపు రాసుకోవాలండి.
జగదానందకారక జయ జానకి.
చూసారు కదా, మనం పారాయణం కలుపుకునేటప్పుడు నుండి కొంచెం సరుపు పసుపు వేసుకుంటే గట్టిగా కలుపుకోవాలి, వాటర్ కొంచెం ఎక్కువ పోయకుండా. నాకైతే కొంచెం పలచగా అనిపి చేశాను నేను, వాటర్ అనేది కొంచెం ఎక్కువ పడిపోయింది. మీరు అలా కలపకుండా కొంచెం సరుపు పసుపు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని గట్టిగా కలుపుకుంటే అది రేపు మార్నింగ్ సాయంత్రం దాకా కూడా మనకి పారాయణం పారాయణం లాగా ఉంటుంది అనమాట. కొంతమందికి పారాయణం అంటే చాలా ఇష్టము.
అండ్ అలాగే ఇలా పారాయణం అయితే పెట్టుకుని ఆవిడని సాక్షాత్తు అమ్మవారిలాగా మనం అయితే భావించి మనం చేసుకున్నవన్నీ వాయనం అనేది ఆవిడకైతే అందించాలండి. చూసారు కదా. అండ్ ఫైనల్గా పారాయణం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అప్పుడు ఆంటీ కూడా వచ్చి ఇంట్లో అయితే కూర్చున్నారు చక్కగా పూజ దగ్గర. మిగతా పిలిచిన వాళ్ళు, అక్కలు, పక్కన వాళ్ళు అందరూ వస్తారు కదండి. వన్ బై వన్ వాళ్ళు కూడా పూజ అయిపోయాకైతే వచ్చారండి. అక్షింతలు పువ్వులతో అమ్మవారిని స్మరిస్తూ అష్టోత్తర శతనామావళి చదివేసుకున్న తర్వాత కథ కూడా కంప్లీట్గా చదివిన తర్వాత ఫస్ట్ అయితే కథ స్టార్ట్ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టుకోవాలండి. కథ అయిపోయిన తర్వాత ఇంకొక కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. నేను కూడా అలాగే కొట్టానండి. అండ్ తర్వాత వచ్చేసి తోరణం ఉంటుంది కదండి, మనం పూజ చేసుకున్నాక వాయనం ఇచ్చే వాళ్ళకి మాత్రమే అందులో తోరం బొందు పెట్టి అయితే మనం ఇవ్వాలి. మిగతా తోరాలు బొందులు అవి ఉంటాయి కదండి, మన వాయనంలోది మనం కట్టుకోవాలి. ఇంకొక వాయనం ఉంటుంది కదా, అందులో కూడా మనమే కట్టేసుకోవచ్చు. అండ్ దేవుడి దగ్గర వచ్చేసి పారే గంగా నదిలో కానీ వాటర్లో కానీ అలా అయితే మనం మూడో రోజు తీసుకుని అయితే వేసుకోవాలండి. అండ్ ఫైనల్గా ఇది ఇదండి పూజ. మిగతా వీడియోస్ అయితే నేను నిదానంగా పెడతానండి, టైం పడుతుంది కదా. అండ్ తర్వాత వచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకున్నాక ఆంటీకి అయితే వాయనం అయితే అందించేసానండి. వాయనం ఇచ్చేటప్పుడు మనం ఏమనాలంటే ఇస్తినమ్మ వాయనం అని మనం అనాలి, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఆవిడ అనాలి. నా వాయనం తీసుకుంటున్న వనిత ఎవరమ్మ అంటే నేనే వరలక్ష్మీదేవి అని వాళ్ళు తీసుకునే వాళ్ళు అనాలన్నమాట. అండ్ తర్వాత మనం మనసులో అయినా పైకైనా సరే ఏమనుకోవాలంటే వాయనం నీది ముక్తి నాది అని మనసులో అయితే అనుకోవాలంటండి. మాకైతే మా అత్తయ్య గారు చెప్పారు. నేను అత్తయ్య గారు అయితే కలిసి చేసుకునే వాళ్ళమండి. రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ మామయ్య అయితే చనిపోయారనమాట. సో అత్తయ్య పూజ చేయట్లేదు, నాకైతే పిండి వంటలు అన్నీ వండిస్తారనమాట, నేనే చేస్తాను అనమాట. అగరొత్తులు అయితే మళ్ళీ వెలిగించానండి, చూస్తున్నారు కదా. అండ్ ఫైనల్గా పూజ అయితే అయిపోవచ్చిందండి మనకి. అండ్ కొబ్బరికాయ కొట్టుకున్నారు కదా, నేనైతే కొట్టేటప్పుడు కొన్ని కింద ఒలిగినాయండి, మీరైతే ఇంకొంచెం పెద్ద గిన్నె పెట్టుకోండి. అండ్ ఫైనల్గా వచ్చేసి హారతి అయితే ఇచ్చేసానండి. ఇంతకీ హారతి పాట లేదండి అందులో బుక్లో. ఆంటీ మాత్రం భలే చక్కగా హారతి పాట పాడారు, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. అయ్యో హారతి పాట రావట్లేదు అని చెప్పేసి బుక్లో ఉంటే చదువుకుంటాం కదా, ఇంకో బుక్ ఏమో లోపల ఉంది. నేనైతే పూజకి ఆ చీర పెట్టుకున్నానండి, లైట్ పింక్ కలర్ అట్లా ఉంది కదా, ఆ చీర అయితే పెట్టుకున్నానండి. నేను అది గణపురంలో తీసుకున్నాను, చాలా బాగుందండి శారీ అయితే. బ్లౌజ్ కూడా అక్కడ స్టిచ్ చేయించుకున్నానండి. ఈసారి అయితే శారీ కట్టుకున్నా కూడా వీడియో పెడతాను, చూసేయండి. తర్వాత తులసమ్మకు కూడా దీపారాధన చేసుకుని మనం దీపం పెట్టుకుని తాంబూలం ఇచ్చేసి అమ్మవారికి తులసమ్మకు కూడా మనం దండం పెట్టుకున్నాక ఇంట్లో అంతా అయిపోయిన తర్వాత మనమైతే సాంబ్రాణి పొగ వేసుకోవాలండి. అమ్మవారికి మంచిగా సాంబ్రాణి పొగ వేసి ఆ సాంబ్రాణి పొగంతా మన ఇల్లంతా అయితే చూపించాలండి. చూపించిన తర్వాత కంప్లీట్గా సాష్టాంగ నమస్కారం కూడా చేసుకోవాలండి. అండ్ తర్వాత ఆంటీకి అయితే జాకెట్ ముక్కలు తాంబూలం అయితే ఇచ్చేసాను ఫస్ట్. అండ్ తర్వాత వచ్చేసి ఇత్తడి పళ్ళెంలో వాయనం అయితే పెట్టి వాయనం అయితే అందించేసానండి. చూస్తున్నారు కదా, అత్తయ్య గారు అయితే మన మీరు అది ఏం చెప్పాలి అని ఆంటీ అడిగిందనమాట. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నా వాయనం తీసుకుంటున్న వనిత ఎవరమ్మా, నేనే వరలక్ష్మీదేవి అనాలని అయితే చెప్తున్నారండి. అండ్ ఫైనల్గా మనకు మూడు వాయనాలు కదండి, మూడు వాయనాలు ఆంటీకి అందజేసాము. అండ్ అలాగే ఒక్కొక్క వాయనం ఇచ్చేటప్పుడు మూడు సార్లు అయితే చెప్పాలి. ఒక వాయనం అందించినప్పుడు మూడు సార్లు, రెండోది అందించినప్పుడు మూడు సార్లు, మళ్ళీ మూడోది అందించినప్పుడు మూడు సార్లు. అండ్ అయితే తర్వాత వచ్చేసి నేనైతే ఆంటీ కాళ్ళకి దండం పెట్టుకున్నానండి. అండ్ తర్వాత అక్క కూడా వచ్చారు, అక్క కూడా పసుపు రాసేసాను. ఆంటీ చేత తోరణం కట్టించేసుకున్నానండి, బొందు కట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళారండి, అందుకని ఆంటీ చేత అయితే కట్టించేసుకున్నాను. ప్రతి సంవత్సరం మా హస్బెండ్ చేత కట్టించుకుంటాను అనమాట. సో ఫైనల్గా ఇలా అయితే జరిగిందండి నా పూజ, కంప్లీట్ చేసేసాను. అండ్ తర్వాత వచ్చేసి ఆంటీకి కూడా నేనైతే తోరణం అయితే మా ఇంటి దగ్గరే కట్టుకున్నారు, చూస్తున్నారు కదా. అలా అయితే ఆంటీకి కూడా తోరణం కట్టేశాను అనమాట. అండ్ తర్వాత ఆంటీ అయితే వెళ్ళిపోయారు. అండ్ తర్వాత వచ్చేసి నేను పిలిచానండి ముత్తైదులను అయితే, వాళ్ళకు కూడా మంచిగా పసుపు అయితే రాసేసి పం ఫస్ట్ పసుపు కంప్లీట్గా మంచిగా పొడి లేకుండా పసుపు రాసిన తర్వాత తాంబూలం కాకుండా ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే బొట్టు. బొట్టు కంపల్సరీగా ముందు పెట్టాలండి. నేను పెట్టాను కదా వాళ్ళకి బొట్టు, అడ్డా బొట్టు అంటారండి అది. మాకైతే అలాగే పెడతారు, అమ్మవారి బొట్టు అనమాట అది. అండ్ తర్వాత అయితే గంధం ఇచ్చేసానండి. గంధం ఇచ్చిన తర్వాత పండు తాంబూలం అయితే ఇచ్చానండి. అండ్ తర్వాత మనం వండిన ఐటమ్స్ ఉంటాయి కదా, మనం వండిన ఐటమ్స్ అయితే వాళ్ళకి కొన్ని కొన్ని పెట్టి వేరే ప్లేట్లో పెట్టేసి అయితే ఇచ్చాను అనమాట. చూస్తున్నారు కదండి, అలా అయితే ఇచ్చేసాను. అండ్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన టైం వచ్చింది, మనల్ని కూడా పిలిచారనమాట. ఇదిగోండి తనే అమ్మాయి నాకైతే వీడియో తీసి పెట్టింది ఫొటోస్కి. ఆంటీ వాళ్ళు అయితే వాయనం, అది మనకు కూడా వాయనం కాదు, పండు తాంబూలానికి రమ్మంటే వెళ్ళాను అనమాట. Thank you.